హాయ్ అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు సూపర్ టేస్టీగా మనము ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ కానీ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట ఇది. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, వాటిని నైట్ నానబెట్టుకోవాలండి. ఉదయానికల్లా అవి మంచిగా నానుతాయి. సో మనం ఉదయాన్నే ఇలా నానిన శనగల్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి మిక్సీ వేసుకోవాలి. సో చూడండి, ఇలా మనము మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. హెల్త్కి ఇది చాలా మంచిదండి ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా కానీ సాయంత్రం స్నాక్స్గా కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. సో ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను, ఒక హాఫ్ కప్ పెరుగు, ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మనము ఇందులో బొంబాయి రవ్వ వేసాం కదా, సో ఈ బొంబాయి రవ్వ కొద్దిసేపు నానుతుంది, అందుకని చెప్పేసి ఇలాగా మంచిగా కలిపేసి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చట్నీ కోసం నేను ఇలా పల్లీల్ని వేయిస్తున్నాను. సో ఇందులోకి పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుందండి, చాలా మంచి కాంబినేషన్ అనమాట. సో ఇప్పుడు మనం పల్లీల్ని కూడా మంచిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు చల్లారితే మనం పక్కన పెట్టుకుందాము. ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆవాలు, ఆయిల్ అనేది మనకు హీట్ అయిపోయింది. ఆవాలు అలాగే కొద్దిగా నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనము టమాటా ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. సో ఇందులో మనము క్యారెట్ అలాంటివి కూడా వేసుకోవచ్చండి. క్యారెట్ వేసుకోవచ్చు, బీట్రూట్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏమైనా వేసుకోవచ్చు. ఇలాగా మనము నూనెలో వేయించుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం వేయట్లేదు, మనం ముందు అందులో వేసాం కదా, సో అందుకని చెప్పేసి వేయట్లేదు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా నేను ధనియాల పొడి కూడా వేస్తున్నాను.
సో అంతేనండి. ఇక్కడ కారం కూడా వేయట్లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి నేను కారం కూడా వేయట్లేదు. ఇంక ఇదంతా మంచిగా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఆయిల్ అనేది పైకి రావాలండి. సో అంతవరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపేసి మనం కొద్దిసేపు మూత పెడదాము. మనం మామూలుగా అయినా వేసుకోవచ్చు, కానీ ఇలా చేసి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది. సో ఇలా కుక్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ కట్టేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న బ్యాటర్లో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. చూడండి, మనకి ఇది కొద్దిగా చల్లారితే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మొత్తం నేను ఈ మిశ్రమంలో వేసేస్తున్నాను. సో మనం చేసే పొంగనాల్లో ఇదే మంచి టేస్టీగా ఉంటుందన్నమాట ఇలా వేయడం వల్ల. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మీలో ఎంతమందికి పొంగనాలు అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే పొంగనాలు అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఇప్పుడు మనం చట్నీ చేసుకుందాము. పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా చింతపండు. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకు చట్నీ రెడీ అయిపోతుంది. ఇందులో నేను కొద్దిగా సోడా ఉప్పు వేసాను. సో మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం లేదు. ఇప్పుడు మనము ఈ గుంత పొంగనాల పెనం పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనము పొంగనాలు అనేవి వేసుకోవాలన్నమాట. సో ఇది చాలా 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 హెల్దీ ఫుడ్ అండి. సో ఇందులో కావలసినంత ప్రోటీన్ ఉంటుంది, కావలసినంత ఫైబర్ ఉంటుంది. ఇది హెల్త్కు చాలా మంచిది, చాలా మంచిగా జీర్ణమవుతుంది. పిల్లలకైతే ఇది సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్గానైనా, సాయంత్రం స్నాక్స్గానైనా, బాక్స్లో అయినా పెట్టివ్వచ్చండి. ఇవి వేడిగా బాగుంటాయి, చల్లారినా కూడా బాగుంటాయి. సో మనం ఎలాగైనా తీసుకోవచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి ఇలాంటి హెల్దీ ఫుడ్ మనము తప్పకుండా ట్రై చేయాలి. అందుకని చెప్పేసి నేను ఇలా ట్రై చేస్తున్నాను. మనం శనగలను ఉడకబెట్టి గుగ్గిల్లాగా చేసిస్తే పిల్లలకు బోర్ కొడుతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మనము వీటిని సిమ్లో కుక్ చేసుకోవాలండి. ఇవి కుక్ అవ్వడానికి అయితే చాలా టైం పడుతుంది. ఓపికతో మనం దీన్ని కుక్ చేసుకోవాలి.
మనకు రెండు వైపులా మంచిగా వేగితే అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను పైనుంచి కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. సో మనకు ఆయిల్ ఎక్కువ వద్దు అనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము మంచిగా ఉడికిన తర్వాత వీటిని తిప్పేసుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. అంతేనండి, మనకు వేడి వేడిగా చనా పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే అద్భుతం అని చెప్పొచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, నా ఛానల్ని గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనండి, బాయ్.